ఇదివరకు ఇన్స్పెక్టర్ గా పనిచేసి సస్పెండ్ అయినాను. అది కూడా మొగిలి దేవస్థానంలో ముప్పయో తేదీ థెఫ్ట్ జరిగింది. ఆ థెఫ్ట్ పోయిన దానికి కారకురాలు అని చెప్పి ముప్పై ఒకటో తేదీ సాయంత్రం ముప్పై ఉండి జరిగింది. ముప్పై ఒకటో తేదీ పత్రికల్లో అంతా న్యూస్ ఏది రాలేదు. ముప్పై ఒకటో తేదీ సాయంత్రం ప్రసాద్ అనే అతను నోటీస్ ఇచ్చి నన్ను దొంగ అని చెప్పి ఆఫీస్లో రిపోర్ట్ ఇచ్చాడు. ఆ రిపోర్ట్ మా సహాయ కమిషనర్ వారు నాకేం నోటీస్ ఇవ్వకనే ఆదివారం అత్యవసరంగా ఎంక్వైరీ పెట్టారు. ఆ ఎంక్వైరీ పెట్టి నా ఉన్నతాధికారులకు పంపించి పదమూడు వేల రూపాయలకే నా ప్రవర్తన అనుమానంగా ఉందని నన్ను సస్పెండ్ చేయించారు. ఆ సస్పెన్షన్ మీద ఈ రోజు ముగిలి దేవస్థానంలో అన్నమయ్య జిల్లా డిఈఓతో విచారణ అధికారిగా నియమించినారు. నేను విచారణకు హాజరైనప్పుడు విచారణకు మాట్లాడవలసిన మాటలు కాకుండా ప్రసాద్ అనే అతను నా వ్యక్తిగతంగా నా పెళ్లిని, నా పిల్లల గురించి, నా పాప పెళ్లి గురించి, నా వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడి నేను హిందూ మతాన్ని నాశనం చేస్తున్నాను, నువ్వు హిందూ మతానికి చెందిన దానివి కాదు, నువ్వు అన్య మతస్థురాలివి, నువ్వు ఈ ఉద్యోగానికి అనర్హులు అని నా వ్యక్తిగత విషయాలనంతా మాట్లాడినాడు. ఇదే కాకుండా ఇది వరకు కూడా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళంతా నాతో పనిచేసిన నా ఆఫీస్లో వాళ్లే లెటర్లు పెట్టి నన్ను డిపార్ట్మెంట్ నుంచి టెర్మినేట్ చేయాలని చూశారు. నేను ముస్లిం అతన్ని పెళ్లి చేసుకున్నది వాస్తవమే. ఈ పెళ్లి ఇప్పుడు జరిగింది కాదండి, ఇరవై ఐదు సంవత్సరాల ముందు జరిగింది. నా కూతురికి ఇప్పుడు పెళ్ళయింది. ఏ రోజు నేను హిందూ మతాన్ని కించపరచలేదు, ఏ రోజు హిందూ మతాన్ని వదిలి నేను వేరే మతానికి పోలేదు. నా వ్యక్తిగత జీవితాన్ని ఉద్యోగంలో తీసుకొచ్చి నన్ను చిత్రహింసలు పెడుతున్నారండి, మానసికంగా నెమ్మది లేకుండా. ఇదే విధంగా గత మూడు సంవత్సరాలుగా నన్ను చిత్తూరు నుంచి ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి నాపై లేనిపోని అభియోగాలు మోపేది. ప్రతిసారి ట్రాన్స్ఫర్ చేయడము, నేను పోరాడి ట్రాన్స్ఫర్ తెచ్చుకోవడం. లాస్ట్ టైం కూడా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ లో నేను జాయింట్ సెక్రటరీగా ఉమెన్ గా ఉంటే కూడా యాజ్ పర్ జీవో ప్రకారం నన్ను చేయకూడదంటే కూడా నేను ఇచ్చిన లెటర్ హైక్ చేసి దాన్ని ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేశారు. కోర్టుకు పోయి స్టే ఆర్డర్ తెచ్చుకున్నాను. ఆ రోజు దొంగ అని చెప్పి నా మీద అభియోగం చేశారు, కానీ ఏ పత్రికల వాళ్లకు న్యూస్ ఇవ్వలేదు. ఇప్పుడు ఈ ప్రసాద్ అనే అతను ఏమంటున్నా అంటే, నేను పత్రికల వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి పత్రికల వాళ్ళని నేను కొనేసాను కాబట్టి న్యూస్ రాలేదు, నువ్వు అందరినీ కొనేసావు, మీడియా వాళ్ళంతా నీ కంట్రోల్లో ఉన్నారని చెప్పి ఈ విధంగా మాట్లాడుతా అన్నాడు. దాన్ని వృత్తిపరంగా దెబ్బతీసేది కాకుండా వ్యక్తిగతంగా నా ఫ్యామిలీ పరంగా కూడా నన్ను దెబ్బతీయాలని చూస్తున్నారు. గత మూడేళ్లుగా నేను మానసికంగా ఎంత చిత్రహింస అనుభవిస్తున్నానో ఈ డిపార్ట్మెంట్ లో నాకు తెలుసు. నన్ను ఉద్దేశపూర్వకంగానే టార్గెట్ చేస్తున్నారు. ఈ ఒత్తిడి భరించలేక నేను మానసికంగా ఇప్పుడు సైక్రాటిక్ టాబ్లెట్స్ వాడి బతుకుతున్నానండి. నేను లాస్ట్ కి ఈ రోజు నా అల్లుడు కూడా నన్ను మీరు ఇవన్నీ దాచిపెట్టి పెళ్లి చేశారా అనే స్థితికి నా బిడ్డ జీవితాన్ని వీధిలో తీసుకొచ్చి పెట్టినారు వీళ్ళు. ఇదే కాకుండా డిపార్ట్మెంట్ లో ఇంకెంతమంది ఎన్ని డిపార్ట్మెంట్ లో చిత్తూరులో తిమ్మారెడ్డి అని ఒక ఈవో పనిచేస్తున్నాడండి. అతను నన్ను డైరెక్ట్ గా సాధించకుండా అతనికి నాకు ఏ విరోధం లేకపోయినా కూడా ఇండైరెక్ట్ గా అతను కక్ష కట్టి నన్ను ప్రతిసారి ట్రాన్స్ఫర్ చేయాలని నాపై నేరారోపణలు మోపుతా అన్నాడు అనమాట. ప్రతి ఒక్కరికి రెచ్చగొట్టడము, నా పైన ఫిర్యాదులు చేయడము, నన్ను ఏదో విధంగా ఉన్నతాధికారులకు తప్పుడు సమాచారం అందించి నన్ను ట్రాన్స్ఫర్ చేయాలని చూస్తున్నాడు. గత మూడేళ్లుగా నేను పోరాడుతున్నాను. ఇప్పుడు నా వయసు నలభై ఎనిమిది సంవత్సరాలు. ఈ డిపార్ట్మెంట్ లో నేను ఇరవై ఆరు సంవత్సరాలుగా పనిచేస్తాను. ఇరవై ఐదేళ్లుగా లేని అభియోగము ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఎందుకు నా మీద ఈ విధంగా మోపుతా అన్నారో నాకు అర్థం కావడం లేదు. ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కావాలని నేను కక్ష కట్టుకొని సాధిస్తున్నారు. నేనే నా బిడ్డలు ఏం చేశారండి? నా బిడ్డ పెళ్లి గురించి ఎందుకండి అతను ప్రస్తావిస్తాడు? ఈ రోజు నా అల్లుడు నా బిడ్డను వదిలేస్తాడంటే నా బిడ్డ జీవితానికి కారణం ఎవరు కారకులు అవుతారు? నేను ఏ తప్పు చేశాను?
శిక్షించినారు కదా, మళ్ళా నా వ్యక్తిగత లైఫ్ ఎందుకు తీసుకొస్తారు అని అతనండి ఎంక్వైరీలో నా వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడాడు. నేను ముస్లింను పెళ్లి చేసుకున్న వాస్తవం యథార్థ సత్యము. ఇరవై ఐదేళ్ల ముందు జరిగిన పెళ్లి ఇది. ఆ రోజు ఎవరు అడ్డు రాలేదు. నా సమస్యలను నన్ను ఉద్యోగంలో డిపార్ట్మెంట్ లో నుంచి నేను పోరాడుతా ఉంటే నాకు కాపాడడానికి ఏ కులస్తుడైనా నా మగుడు ఏ రోజు నన్ను తన కులంలో తన మతంలో రమ్మని అడగలేదు. నా మతము నా కులము నా దేవుడు నాది, తన పూజ తనది. నేను బూర్ఖాలు వేసుకొని ముస్లిం పద్ధతిలో ఎక్కడ నేను ఉద్యోగం చేయలేదండి. అనవసరంగా నన్ను ఇప్పుడు కులం పేరుతో హింసిస్తా అన్నారు, మానసికంగా చిత్రవద చేస్తున్నారు. నాకు న్యాయం జరగకపోతే నేను ఇక్కడే సూసైడ్ చేసుకొని చనిపోతాను. ఈ విధంగానే సార్ డిపార్ట్మెంట్ లో హెరాస్మెంటే, డిపార్ట్మెంట్ లో హెరాస్మెంట్ ఒకరని చెప్పను, ప్రతి ఒక్కరు హెరాస్ చేస్తున్నారు డిపార్ట్మెంట్ లో. పదమూడు వేల రూపాయలు నన్ను సస్పెండ్ చేశారు. ఒక్కొక్కరి మీద అన్ని అభియోగాలు. ఇప్పుడు ఈ రోజు ఎంక్వైరీలో అసలైన మాట వదిలేసి నా వ్యక్తిగత జీవితానికి వచ్చి నన్ను హింసిస్తా ఉన్నారండి. ఇది ఎంతవరకు న్యాయము? పత్రికా విలేకరులు మిమ్మల్ని అందరినీ డబ్బు పెట్టి నేను కొన్నానంట. ఏ పత్రికా విలేకరితో మీద మాట్లాడాను? ఎవరిని నేను డబ్బు పెట్టి కొన్నాను? నాకు న్యాయం జరిగే తీరాలి. నాకు న్యాయం జరగకపోతే నేను ఇక్కడే చచ్చిపోతాను సూసైడ్ చేసుకొని. ఇక ఈ చిత్రవదలు నేను భరించలేనండి. ఈ డిపార్ట్మెంట్ లో ఇరవై ఆరేళ్లుగా ఉన్నాను డిపార్ట్మెంట్ లో. ఎంతమంది ఆఫీసర్లను అడగండి నా మీద ఏదైనా ఫిర్యాదు ఉందని. ఇప్పుడే ఎందుకు నన్ను ఇలా సాధిస్తా అన్నారు? ఎందుకు ఉమ్మడి ప్రభుత్వం వచ్చినాక నన్ను ఎందుకు ఇట్లా కక్ష కట్టుకొని సాధిస్తా అన్నారు? నేను ఏ తప్పు చేశాను? ఏమన్నా మాట్లాడితే ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళకి చెప్తాము, మా పై అధికారులు చెప్పారు, ఎమ్మెల్యే చెప్తే ట్రాన్స్ఫర్ చేశామని ఇట్లా పెద్ద పై వాళ్ళ మీద నిందలు మోపుతా అన్నారు. ఇది ఎంతవరకు సమంజసము? ఒక ఉద్యోగికి ఒక ఆడదానికి సేఫ్టీ లేదా? ఒక ఆడది ఉద్యోగం చేయకూడదా? ఏ తప్పు చేశారని నా వ్యక్తిగత జీవితాన్ని తీసుకొచ్చి నడివీధి బజార్లో పెడుతున్నారు అందరూ కలిసి. దీనికి ఎవరు బాధ్యులు? వీళ్ళందరూ బాధ్యత తీసుకుంటారా? నాకు న్యాయం చేయండి, నాకు న్యాయం జరగాలి, లేదంటే నేను చనిపోతాను, నేను ఉండను. నువ్వు ఎంతవరకు ఎంక్వైరీకి వచ్చావో అంతవరకే మాట్లాడాలా. అది కాకుండా నా వ్యక్తిగత విషయాన్ని ఎట్లా మాట్లాడతావు పది మంది ముందు? నీకు ఎవరు ఇచ్చారు హక్కు మాట్లాడేదానికి? మీరందరూ మొగిలి భూములు కబ్జా చేసి అమ్ముకోలేదా బినామీ పేర్లతో? నేషనల్ హైవే భూమి వేలం తీసుకొని సబ్ లీజుకి ఇచ్చి డబ్బులు తింటా ఉండలేదా మీరు? అప్పటి నుంచి దేవుడు కనిపించలేదా మీకు? ఇప్పుడు కనిపించారా మీకు దేవుడు? ఎవరండి, ఎవరి ఆస్తి ఎవరండి నాశనం చేశారు? గ్రామస్తులకు గ్రామస్తులను గుడిని కాపాడుతా అన్నామని అంటున్నారే, మీరు అమ్ముకుంటా ఉన్నారు, మీరు అక్కడ ప్లాట్లు వేస్తా ఉన్నారు, గ్రామ కంఠం సర్వే నంబర్ చూపించి పక్క గుడి భూమిని అమ్మి ఇల్లు కట్టుకుంటా ఉన్నారు. మీరు ఇవన్నీ అబద్ధం అంటే మీరు యథార్థంగా రెవెన్యూ రికార్డులు వెరిఫై చేయండి, మీరు ఎంక్వైరీ చేయండి, మీకు న్యాయం తెలుస్తుంది. నా వ్యక్తిగత జీవితానికి ఎవరు వచ్చినా నేను సహించను. నేను ఇంకా భరించే స్థితిలో కూడా లేను. మానసికంగా మెంటల్ గా నేను చాలా అప్సెట్ అయిపోయినానండి. ఇక్కడ చనిపోవడం తప్ప వేరే దారి లేదు. పోరాడగలిగే శక్తి నాలో నశించిపోయింది. ఒక ఆడదిగా మూడేళ్లుగా పోరాడుతున్నాను. ఇంకా ఎన్ని రోజులు నన్ను ఈ డిపార్ట్మెంట్ లో పోరాడమంటారు? మీకు ఇష్టం లేదా నన్ను వేరే డిపార్ట్మెంట్ కి పంపించేయండి. నా జీవితంతో దయచేసి ఆడుకోవద్దండి, మీకు దండం పెడతాను. నా జీవితంతో ఆడుకోవద్దండి, నేను భరించలేను. లేదంటే నేను సూసైడ్ చేసుకొని చనిపోతాను. నాకు ఇంతకంటే వేరే మార్గమే లేదు.
నేను పోరాడి పోరాడి ఓడిపోయానండి జీవితంలో. విచిత్రవదలు చేస్తున్నారు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియడం లేదు. ఒక ఎన్జిఓ అసోసియేషన్ లేడీగా ఉండి నాకే ఈ విధంగా ఉంటే ఇక సామాన్య ఉద్యోగస్తులకి ఎలా ఉంటుందండి? ఇరవై ఐదేళ్లుగా ఉన్నాను ఈ డిపార్ట్మెంట్ లో. నాకు ఏం చేస్తున్నారు? నాకు ఇచ్చిన బిరుదేముంది? ఎంతసేపు నన్ను ట్రాన్స్ఫర్ చేయాలా, నా మీద అభియోగాలు మోపాలనే కూర్చోంది. నాకు పత్రికల వాళ్ళు న్యాయం చేయండి, లేదంటే నేను సూసైడ్ చేసుకుంటాను. నాకు వేరే మార్గం లేదు. నా గురించి మీరు కనుక్కోండి కావాలంటే. చిన్న పదమూడు వేల రూపాయలు ఇష్యూని తీసుకొచ్చి నడి వీధిలో పెట్టారు. ఈ రోజు డిపార్ట్మెంట్ లో లక్షలు తిన్నాడు హ్యాపీగా తిరుగుతా ఉన్నాడండి. ఇంతవరకు ఒక ఈవో నా దగ్గర బంగారు వెండి ఛార్జ్ తీసుకోలేదు, అతని మీద యాక్షన్ తీసుకోలేదు. ఎనిమిది లక్షల రూపాయలు తిన్నాడు, యాక్షన్ తీసుకోలేదు. ఒక ఈవో దాని మీద యాక్షన్ తీసుకోలేదు. ఇవన్నీ డిపార్ట్మెంట్ లో తెలియదు. కేవలం నా ఒక్కదాని గురించే తెలుసా? నా పెళ్లి గురించి మాట్లాడే అధికారం ఎవరిచ్చారండి ఇతనికి? నేను ఇంతటితో వదలను. నాకు న్యాయం చేయండి మీరు దయచేసి. మిమ్మల్ని చేతులెత్తి వేడుకుంటున్నాను. మీరు న్యాయం చేసేంత వరకు నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను. పత్రిక వాళ్ళు నాకు న్యాయం చేయండి. మీ పత్రిక వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. మిమ్మల్ని ఎవరిని నేను డబ్బులు పెట్టి కొనలేదు. ఇది మీ అక్క చెల్లెలకు జరిగినట్టు భావించి నాకు మద్దతు ఇవ్వండి. నాకు మద్దతు ఇవ్వకపోతే నేను సూసైడ్ చేసుకుంటాను. నేను బెదిరించడానికి చెప్పలేదు, మనోవేదనతో చెప్తున్నాను. ఇరవై ఐదేళ్లుగా నేను పడిన బాధని ఈ రోజు చెప్తున్నానండి మీకు.